హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు egg masala curry అయితే చేసుకుందామండి. దాని ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాము, ఎలా ఏంటి ఎలా చేసుకోవడం అనేది చెప్తాను. పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేసి, అల్లం, ఒక పది ఎండుమిర్చి అన్నీ వేసి వేయించుకుంటున్నాను. ఒక చిన్న సైజు మూడు టమోటో అన్నీ వేయించుకుంటున్నాను చూడండి. కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం వేగాక మిక్సీ గ్రైండ్లో మిక్సీలో మిక్సీ జార్లో అయితే గ్రైండ్ చేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర యాడ్ చేశాను. చాలా బాగుంటుంది ఇలా చేస్తే. చూడండి, పేస్ట్ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి చిన్న సైజు ముక్కలు చేసి ఉల్లిగడ్డ అయితే వేస్తూ ఉన్నా. ఉల్లిగడ్డ అయితే దోరగా వేగ ఒక చిన్న కరివేరెబ్బ అయితే వేస్తూ ఉన్నా. కరివేపాకు కరివేపాకు జీలకర్ర వేస్తూ ఉన్నాను చూడండి. వేసేసాను. కొంచెం దోరగా వేగాక మిక్సీ మిక్సీలో గ్రైండ్ చేసిన పేస్ట్ అయితే యాడ్ చేయాలి. చూడండి, వేసేసాను. కొంచెం పచ్చివాసన పో పోయేంత వరకు కలుపుకోవాలి బాగా మీడియం ఫ్లేమ్లో. చాలా బాగుంటుంది egg masala curry. ఇలా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం సాల్ట్ అయితే వేస్తూ ఉన్నా తగినంత, రుచికి తగ్గట్టు అయితే వేయాలి. కొంచెం ధనియా పౌడరు, పసుపు, చిల్లీ పౌడర్ అయితే వేస్తూ ఉన్నా. వేసేసి బాగా కలుపుకోవాలి, అడగంటుకోకుండా చూసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అడగంటుతుంది, లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, దగ్గరికి అయితే చిక్కగా అయితే వచ్చేసింది గ్రేవీ. ఇప్పుడు సెవెన్ ఎగ్స్ అయితే తీసుకొని బాయిల్ చేసి పెట్టాను. ఇప్పుడు మరో కడాయిలో అయితే కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం రోస్ట్ అయితే చేస్తే బాగుంటుంది తినడానికి అనేసి ఇలా చేస్తూ ఉన్నా. మీరు అలా కూడా బాయిల్ చేసుకొని కట్ చేసుకొని అలా కూడా వేసుకోవచ్చు, ఎలాగైనా వేసుకోవచ్చు. కానీ ఇది డిఫరెంట్ రెసిపీ, బాగుంటుంది టేస్ట్ తినడానికి పిల్లలకి అనేసి ఇలా చేస్తూ ఉన్నా. కొంచెం పసుపు, ఉప్పు, చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేశాను దానికి, ఎగ్స్కి. చూడండి, అన్నీ రోస్ట్ అయిపోయినాయి. ఉల్టా అంతా ఉల్టా చేసుకోవాలి. అంటే ఎగ్స్ అయితే రోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు గ్రేవీలోకి అయితే ఎగ్స్ వేసేస్తాను. ముక్కలు ముక్కలకి బాగా మసాలా అయితే పట్టేస్తా ఉంది చూడండి. బాగా కలుపుకోవాలి, ముక్కలు చూసుకుంటూ కలుపుకోవాలి. చాలా బాగుంటుంది. చపాతీకి, రైస్ దేంట్లోకైనా బాగుంటుంది మసాలా కర్రీ. చూడండి, దగ్గరకు వచ్చేసింది. మసాలా అయితే రెడీ అయిపోయింది. Egg masala curry చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఎలా ఉంది ఏంటి అనేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేత్ర కుకింగ్ ఛానల్కి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Please like, share and subscribe Nethra cooking channel. Bye. మళ్ళీ ముందు.